దేవునికి స్తోత్రం. Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేయుచున్నాను. మరి ఒకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Wish you happy Christmas. ప్రియులారా, ఈ మధ్యకాలంలో మనము క్రిస్మస్ వర్తమానాలు వింటున్నాం. యేసుక్రీస్తును గుర్చినటువంటి సమాచారం, ఆయన జన్మను గుర్చిన సమాచారం కొంత వింటున్నాం. మంచిది. ఈరోజు లూకాసువార్త 2వ అధ్యాయంలో మనం చూస్తాము, గొర్రెల కాపర్లను దేవదూత దర్శించి, ఇదిగో మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని చెప్పిన తర్వాత ఆ గొర్రెల కాపర్లు వెళ్ళి యేసుప్రభు వారిని చూసి, మరియమ్మ గారిని చూసి వారు తిరిగి వెళుతూ, మరి రక్షకుడు ఈ లోకములో జన్మించాడు, లోకరక్షకుడు, పాపుల రక్షకుడు ఈ లోకంలో జన్మించాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని వారు సమాచారం ఇస్తూ తిరిగి వెళ్ళినట్లు లేఖనంలో రాయబడింది. ఈరోజు ఒక చిన్న మాట మీతో, అదేంటంటే మనము క్రిస్మస్కు సాక్షులము కావాలి, క్రీస్తుకు సాక్షులము కావాలి. యేసు క్రీస్తు ఈ లోకములో జన్మించినది వాస్తవము. అంత మాత్రమే కాదు, ఆయన లోక రక్షకుడు అనేది సత్యము. ఆయన దగ్గరకు వచ్చుట ద్వారా రక్షింపబడతారు అనేది సత్యం. మనకు లేఖనములో యేసుక్రీస్తు వారిని గురించి సాక్ష్యం ఇచ్చేవారు చాలామంది కనపడతారు. యేసుక్రీస్తుని గురించి మనం ఎందుకు సాక్ష్యం ఇవ్వాలి అనంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనుషులు సత్యాన్ని ఎరుగక అసత్యములో ఉన్నారు, చీకటిలో ఉన్నారు, మూఢత్వములో ఉన్నారు, అజ్ఞానములో ఉన్నారు. మనుషులు నీతి కంటే దుర్నీతిని ఎక్కువ ప్రేమిస్తున్నారు, మంచి కంటే చెడుని ఎక్కువ ప్రేమిస్తున్నారు, మేలు కంటే మోసమే ఎక్కువ జరుగుతూ ఉంది. కాబట్టి నీతిమంతుడైన యేసు క్రీస్తుని అంగీకరిస్తే వారి జీవితాలు మారతాయి. వారు అంగీకరించాలి అని అంటే యేసు క్రీస్తుని గురించిన సత్యము ప్రకటన చేయాలి. అదే రీతిగా మనుషులు వారు చేస్తున్నటువంటి పాపాలలో వారు జీవించటం వలన వారు మరణం తర్వాత పొందబోయేటువంటి శిక్షను కూడా వారికి మనం తెలియచేయాలి. ఈ రెండు అవసరం ఉంది. రక్షకుడైన యేసుక్రీస్తుని తెలియచేయాలి. అదే సమయంలో వారి పాపాలు విడవకుండా వారు మరణిస్తే మరణం తర్వాత ఆ పాపానికి శిక్ష భయంకరమైన నరకం ఉంది అనే సత్యాన్ని మనం తెలియచేయాలి.
ఈ రెండు వినిన తర్వాత కూడా విశ్వసించని వాడు, చెప్పితే వినకపోతే చెడగా చూడరా అన్నారు. చెప్పితే వినకపోతే చెడంగా చూస్తాం. కానీ ఈ సత్యం తెలిసిన మనం ఈ సత్యాన్ని ప్రకటించాల్సిన అవసరత మన మీద ఉన్నది. అదే పని ఈరోజు దేవుని సేవకులు చాలామంది చేస్తున్నారు, విశ్వాసులు కూడా చాలామంది చేస్తున్నారు. కాబట్టి ఈ రోజున ఈ క్రిస్మస్ వర్తమానంలో క్రీస్తు సాక్షి, క్రీస్తు సాక్షి అనేటువంటి మాటను మనం వింటున్నాం. మీరు నేను క్రీస్తు సాక్షులుగా మారితే, క్రీస్తుని గూర్చి సాక్ష్యం ఇస్తే, మనను గూర్చి మనం చెప్పుకోవచ్చండి, నేను మారానండి, 4 రోజులు ఉంటాం పోతాం, మన సాక్ష్యం కొంతకాలమే. కానీ క్రీస్తుని గూర్చిన సాక్ష్యం అనేది అది అనేక సంవత్సరాలుగా వస్తున్నటువంటి విషయం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ గొర్రెల కాపరులు ఏదైతే విన్నారో వారు కన్నవాటిని విన్నవాటిని సాక్ష్యమిస్తూ వెళ్ళారు. అనేక మంది ప్రభువైపు త్రిప్పబడ్డారు. సమరయ స్త్రీ అని ఉంటుంది యోహాను సువార్త 4వ అధ్యాయంలో. ఆమె భర్తలను మారవడం అంటే కొంతకాలం ఒక భర్తతో ఉండి ఆయన విడిచిపెట్టి ఇంకొక ఆయన చేసుకోవడం, ఇది ఆమెకున్నటువంటి అలవాటు, హ్యాబిట్ అలాంటిది. అయితే ప్రభు దగ్గరకు వచ్చి ఆమె మార్పు చెంది ఆమె చెడు జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు కొరకు జీవిస్తూ ఉంది. జీవించటం మాత్రమే కాకుండా ఆమె వెళ్ళి ఆమె పుట్టి పెరిగినటువంటి గ్రామంలో సమరయ అనేటువంటి ఆ ప్రాంతం సుఖారను గ్రామములో ప్రభువును గురించి సాక్ష్యం ఇచ్చింది. అప్పుడు ఆ గ్రామం వారందరూ కూడా ప్రభు దగ్గరకు వచ్చి, ఈయన నిజముగా లోకరక్షకుడు, లోకుల పాపాలు తీసివేయగలిగినటువంటి పరిశుద్ధుడు అని ప్రభువుని అంగీకరించి ఆ బిడ్డలందరూ వారి పాపపు జీవితాలు విడిచిపెట్టి పరిశుద్ధులుగా బ్రతికారు. కొంతమంది నాతో ఫ్రెండ్స్ వాళ్ళు అంటారు, మీ క్రైస్తవులు మీరు మంచోళ్ళు మంచోళ్ళు అంటారు, మిగతా వారిని పాపులు అంటూ ఉంటారు. చూడండి, మీ క్రైస్తవులు కూడా తక్కువేమి లేరు, మీ క్రైస్తవులు కూడా ఇంత దుర్మార్గంలో ఉన్నారు, ఇదిగో చాలామంది ఇలా ఉన్నారు అని చెప్తూ ఉంటారు. అయితే ప్రతి దానిలో ఒరిజినల్ డూప్లికేట్ ఉంటుంది. అలాగనే ఈ పాపాలలో కొనసాగే ప్రతి క్రైస్తవులు కూడా వాళ్ళంతా డూప్లికేట్ క్రైస్తవులు, వాళ్ళు రియల్ క్రిస్టియన్స్ కాదు. వారిని చూసి భ్రమపడకండి. ప్రభు దగ్గరకు వచ్చి మార్పు చెందినటువంటి క్రైస్తవులు ఎంతోమంది ఉన్నారు. ప్రభు దగ్గరకు వచ్చి వారి పాపాలు, వారి మోసాలు, వారి అన్యాయాలు, వారి అక్రమాలు, వారి ప్రతి విధమైనటువంటి చెడు విడిచిపెట్టి ప్రభు కొరకు పరిశుద్ధంగా బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారు రియల్ క్రిస్టియన్స్.
కాబట్టి ప్రభు ఎప్పుడైనా జీవితాన్ని మారుస్తాడు. ముందు నీ ఆస్తిపాస్తులు మారుస్తాడు, అధికారులు మారుస్తాడు కాదు. ఫస్ట్ నీ జీవితాన్ని మారుస్తాడు. నీ చెడుని తీసివేసి నిన్నొక మంచి వ్యక్తిగా చేస్తాడు. మూఢనమ్మకాల నుండి విడిపిస్తాడు, మంత్రాల నుండి విడిపిస్తాడు, త్రాగుబోతనం నుండి విడిపిస్తాడు, వ్యభిచారం నుండి విడిపిస్తాడు. ఈ రీతిగా రకరకాల పాపాల నుండి విడిపించి పరిశుద్ధ జీవితాన్ని ఇస్తాడు. ఆ పరిశుద్ధ జీవితం ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి, తన చుట్టూ ఉన్నవారికి, తన ఇరుగు పొరుగు వారికి అదెంతో దీవెనకరమైనది ఆ పరిశుద్ధ జీవితం. అలాంటి జీవితం ప్రజలకు రావాలనంటే మనము యేసుక్రీస్తుకు సాక్షులుగా మారి ఆయన గురించిన సమాచారం ప్రకటించాలి. అంత మాత్రమే కాకుండా పాపాలలో ఉన్న మనుషులకు వారి పాపమును బట్టి వచ్చే శిక్షను కూడా దైవగ్రంథం తెలియజేస్తుంది కనుక దాన్ని మనం ప్రకటించాలి. అలా తెలియజేసినప్పుడు కొందరైనా మారుతారు. మారిన వ్యక్తులు నిజంగా ప్రభు కొరకు జీవిస్తారు, మంచివారే బ్రతుకుతారు, ఎదుటివారికి మేలుకరమైన వ్యక్తులుగా బ్రతుకుతారు. అలా మీరు కూడా క్రీస్తు సాక్షులుగా ఉంటే మీకు మీ కుటుంబానికి మేలు, దీవెన, కొందరినైనా మీరు బాగు చేసిన వారు అవుతారు ప్రభువుకు సాక్షిగా జీవించడం వలన. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, మనందరినీ దీవించునుగాక. యేసయ్యను గురించి సాక్ష్యం ఇద్దాం. ఆయన గురించిన సమాచారం బైబిల్లో చదవండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. ఆయన గురించి ఎప్పుడు ఎక్కడ ఏ చెడు లేదు. ఆయన ఎక్కడ ఏ బలహీనత లేనివాడు, పరిశుద్ధుడైన నీతిమంతుడు. ఆయన లాంటి వాడు ఈ భూప్రపంచంలో మరెవ్వరూ కనపడరు, ఎవ్వరితో పోల్చలేరు. ఆయనకు సాటి అయిన వారు ఎవ్వరూ లేరు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, మీ కొందనాలు. అలనాడు గొర్రెల కాపరులు మిమ్మల్ని గురించి సాక్ష్యం ఇచ్చారు. సమరయ స్త్రీ మిమ్మల్ని గురించి సాక్ష్యం ఇచ్చింది. ఈ రీతిగా వందలు వేల మంది ఉన్నారు. ఈనాడు ప్రపంచంలో కోట్ల కొలది మంది సేవకులు, విశ్వాసులు, పరిశుద్ధులు, నీతిమంతులు నిన్ను గూర్చి ప్రకటన చేస్తున్నారు. దేవా, మీ కొందనాలు. అందులో భాగంగా మేము కూడా మిమ్మల్ని గురించి ప్రకటించే అవకాశం మాకు కల్పించండి. సత్యాన్ని బోధించడానికి సహాయం చేయండి. కొందరైనా వారి మూఢత్వం నుండి, వారి పాపం నుండి, వారి దుర్మార్గం నుండి, వారి లంచగొండితనం నుండి, వారి మోసం నుండి, వారి అన్యాయ అక్రమాల నుండి విడుదల పొందినట్లుగా మమ్మల్ని మీరు వాడుకోనండి. అంత మాత్రమే కాకుండా వారి పాపాలు విడిచి నిన్ను దేవునిగా, రక్షకునిగా అంగీకరించి వారు మారు మనసు పొంది దైవరాజ్యానికి వారు వారసులవుటకు సహాయం చేయండి. వారి పాపానికి శిక్ష నరకాన్ని మీరు తప్పించండి. మీకే మహిమ చెల్లిస్తూ యేసు ప్రభు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వాక్యమును షేర్ చేయండి, నా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి. అదే రీతిగా మీ ప్రార్థన అవసరతలుంటే కామెంట్స్ బాక్స్లో రాయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం. మరొకసారి wish you happy Christmas. God bless you. క్రీస్తు సాక్షిగా జీవించండి. మీరు నాకు సాక్షులై ఉండుడి అని యేసయ్య చెప్పాడు. ఆమెన్.